నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా, ఈడ పాలన కొనసాగుతుందా కొనసాగుతలేదా ఏంది అనేది అర్థం కాని విషయం. ఈడ ఓవైపు ఆ విషాహారం తిని ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు చనిపోతూ ఉంటే, పిట్టల్లా రాలిపోతూ ఉంటే, మన ముఖ్యమంత్రి గారేమో ఈయన ఏదో ఎలగబెట్టినట్టు ఈడ ఏదో పీకి కట్టగట్టినట్టు మొత్తము రాష్ట్రాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు ప్రచారం కోసం. నిన్న కేరళ రాష్ట్రానికి పోయిండు, కేరళ రాష్ట్రానికి పోయి నిన్న ప్రచారానికి పోయిండు అనమాట. కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, మేము తెలంగాణ రాష్ట్రంలో బాగా కష్టపడి ప్రజలను రోజుకొకరిని చంపుతూ ఉన్నాము, సో అట్లనే కార కేరళలో కూడా మిగతా వాళ్ళందరినీ బొంద పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆడిపోయి ఏదో ఉద్ధరిద్దామని ఆడికి పోయిండు రేవంత్ రెడ్డి. సో కాబట్టి కాంగ్రెస్ పాలన అంటే ప్రజలకు సావును చూపిస్తూ ఉంది, ప్రజలకు నీటి కొరతను చూపిస్తూ ఉంది. తినే తిండి విషాహారం కావడం ఏంటి, దాని మీ కనీసము అది జరిగి వారం రోజులవుతున్నా కనీసం ఎక్కడ కూడా బయటికి పొక్కకుండా ఏమని చెప్పారు, పొంకనాల మాటలు మాట్లాడారు కదా, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యము, ఇక్కడ ఎవరికి కట్టడీలు ఉండవు అనిపిస్తే సోకాల్డ్ జర్నలిస్టులు వీళ్ళందరూ ఏడవండుకున్నారో మరి ఈ బ్యాచ్ మొత్తం అర్థమైతలేదు. కానీ వీళ్ళంతా వారం రోజుల నుంచి ఈ విషయాన్ని బయటకు పొక్కకుండా దాచిపెట్టారు. ఫుడ్ పాయిజన్ ఎప్పుడు జరిగింది? వారం రోజుల క్రితం జరిగితే ఆ అబ్బాయిని, Prashanth అనేటువంటి అబ్బాయిని అక్కడి నుంచి ఎక్కడి నుంచి బోడుప్పల్లో కొన్ని రోజులు ట్రీట్మెంట్, అక్కడి నుంచి వేరే హాస్పిటల్ తీసుకుపోయి ఆ నుంచి కూడా ఇంకా అతను తీరా కోమాకు వెళ్ళిపోయినటువంటి స్టేజ్ లోపల తీసుకుపోయి రెయిన్బో హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ అందించారు. దాదాపు ఐదు రోజులు ట్రీట్మెంట్ చేసి జరిగింది ఆ అబ్బాయికి. చావుతో పోరాటం చేసి చివరికి మృత్యువు చేతిలో ఓడిపోయి చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిన్న మన రిపోర్టర్ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. గాంధీ మార్చరీ దగ్గరికి వెళ్తే అక్కడ కూడా కనీసం మీడియాను అలో చేయట్లేదు. మీడియా పోలీసు వాళ్ళు దురుసుగా ప్రవర్తించడం, మీడియా అలో చేయకపోవడం, విషయాన్ని బయటకు పొక్కకుండా చేయడము. రెయిన్బో హాస్పిటల్ దగ్గర నేను చనిపోయిన కాడ నుంచి వందల మంది పోలీసు వాళ్ళని పెట్టి పాపం వాళ్ళ తాత ఏడుస్తూ ఉంటే ఆయన గుంజేసి ఆగమాగం చేసినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో మరి విద్యాశాఖ మంత్రి అంటోడు ఒకడు ఉన్నాడా? వాడు ఎవడు అసలు అంటే ఆయన మొహం ఎట్లా ఉంటో చూపియండి. ఆ ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టుకున్నాడు ఆ విద్యాశాఖని, ఆ హోంశాఖని ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. సో మరి దేనికి పెట్టుకున్నాడు? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటోడు ఉన్నాడా, లేకపోతే టైంపాస్ కోసము ఆ పదవి ఎక్కి ఇట్టిట్ట ఊపుకుంటా ఈ అడ్డమైన మాటలు మాట్లాడుకుంటా రాష్ట్రాలు వెళ్తా ఉన్నాడా ఏంది అనేది మాట్లాడదాం ఒకసారి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి, ఒక పిచ్చోని చేతిలో రాష్ట్రాన్ని పెట్టినామా మనము, ఒక పాలన చేతగానం చేతిలో రాష్ట్రాన్ని పెట్టినామా, ఏం చేస్తున్నాము? సో కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క మంత్రి ఒక్క మంత్రి కూడా నిన్నటి ఘటన గురించి మాట్లాడలే, ఒక్క మంత్రి కూడా మాట్లాడలే. కనీసము ఆ సంబంధిత శాఖ మంత్రి కాక మాట్లాడకపోయినా కానీ కనీసం కలెక్టర్ అన్న మాట్లాడాలి, లేకపోతే అధికారులన్నా మాట్లాడాలి, ఆ గురుకుల శాఖ సెక్రటరీ ఎవడున్నాడో వాడన్నా మాట్లాడాలి. ఎవరు కూడా మాట్లాడకుండా పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటా రాజకీయాల కోసం వీళ్ళు టైంపాస్ చేస్తూ ఉన్నారు ఈ పొలిటికల్ లీడర్లు, మరీ ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులు. సో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి ఈ వార్తను చూద్దాం. నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. సర్కారీ హత్యనే ఇది, వంద శాతం, రెండు వందల శాతం ఇది సర్కారీ హత్య. ఏడవైనవు రేవంత్ రెడ్డి కనపడతలేవు ఎందుకో?
సర్కారీ హత్య ఇది, నువ్వు చేసేటువంటి నీ పాపం ఇది. చూడు, మరో గురుకుల విద్యార్థిని మృతి, ఫుడ్ పాయిజన్తో చనిపోయిన Prashanth, ఐదు రోజుల పాటు మృత్యుతో పోరాటం. భువనగిరి గురుకులానికి చెందిన విద్యార్థి ప్రభుత్వ హత్య అంటున్న కుటుంబ సభ్యులు, గురుకుల వ్యవస్థను గాలికి వదిలేసిన ప్రభుత్వం, విద్యాశాఖ సంక్షేమ శాఖలు ఏమయ్యాయని ప్రతిపక్షాల ప్రశ్న తీవ్రంగా కలిసివేసిందన్న హరీష్ రావు, సీఎం రేవంత్ రెడ్డికి రేవంత్ గుండె కరగలేదని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఒకసారి చూడండి, మరో గురుకుల విద్యాజ్యోతి ఆరిపోయింది, ఎన్నో ఆశలతో చిగురించిన విద్యా కుసుమం నేలరాలింది. గురుకుల విద్యాలయాలను కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఓవైపు వరుస ఆత్మహత్యలు, మరోవైపు ఫుడ్ పాయిజన్తో విద్యార్థుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అయినా ఇప్పటికీ చలనం లేకుండా నిద్రావస్థలో ఉంది ప్రభుత్వం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గగ్గోలు పెట్టిన హస్తం పార్టీ నేతలు నేడు ఏమయ్యారు? ఏమయ్యారు? గడ్డి వీక్తా ఉన్నారు. ఏమయ్యారు? ఆడేవాడు ఉండగా బల్మూరు వెంకట, బకరా వెంకట, నీకు ఎమ్మెల్సీ పదవి రాగానే సరిపోయిన అదర రాములా, కనీసం చూసుకోవా పోయి. ఇంకా చూడు, విద్య విద్యార్థి నాయకులు ఎక్కడ ఉన్నారు? విద్యార్థుల ప్రాణాలతో ఇంతగా చెలగాటమాడుతున్న రేవంత్ సర్కారును ప్రశ్నించే నాయకులే లేరా? భువనగిరి గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగి మరణించిన దళిత విద్యార్థి Prashanth ది ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో మండిపడతా ఉన్నాయి. విద్యాశాఖ, సాంఘిక సంక్షేమ శాఖల బాధ్యతలు స్వయంగా ముఖ్యమంత్రి నిర్వహిస్తున్న నేపథ్యంలో Prashanth మరణానికి పూర్తి బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇంత జరుగుతున్న సీఎం రేవంత్ రెడ్డి మొద్దు నిద్రలో, దున్నపోతు నిద్రలో ఉన్నాడు. మామూలు మొద్దు నిద్ర కాదు ఇది, దున్నపోతు నిద్ర చూసామా, గా నిద్రలో ఉన్నాడు రేవంత్ రెడ్డి. నిద్రలో ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక చూడండి ఏం డ్రామా చేసి మొత్తం అంతా. ఏ ఐదు రోజుల నుంచి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే పాపం ఈ చిన్నారిని ఈ ఇతని ఇతని విషయం ఎక్కడ బయటికి పొక్కకుండా అసలు నల్లగొండ కలెక్టర్, భువనగిరి కలెక్టర్ ఏం చేస్తా ఉన్నారు? అసలు ఉన్నారా కలెక్టరు? ఆర్డీఓ ఏం చేస్తా ఉన్నారు? అసలు ఏం జరుగుతూ ఉంది? కనీసము పట్టించుకున్నటువంటి పాపాన పోరా మీరు? ఇదే ఇదే పురుగులన్నాన్ని రేవంత్ రెడ్డి కొడుకుకో బిడ్డకో ఆ బిడ్డ బిడ్డకో పెడితే ఎట్లా ఉంటుంది? వాళ్ళకి ఇదే పరిస్థితి హాస్పిటల్లో జాయిన్ అయితే ఎలా ఉంటుంది? ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో మాట్లాడుతూ ఉన్నారుగా పొడుగు పొడుగు మా శాఖ మాటలు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి లేకపోతే మా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వాళ్లకు వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లల పిల్లలకు ఈ విషాహారం పెట్టి ఇలాగనే ఫుడ్ పాయిజన్తో ఇబ్బందులకు గురైతే ఏ విధంగా ఉంటుందో, వాళ్ళ గుండె కోత ఈ ఈ ఈ బిడ్డను కన్నటువంటి తల్లిదండ్రుల గుండె కోత ఏ విధంగా ఉంటుందో వాళ్ళకి అర్థమయ్యేది. కానీ వీళ్ళ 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 చచ్చిపోయేది వీళ్ళ వీళ్ళ మనుషులు కాదు కదా, వీళ్ళ బిడ్డలు కాదు కదా. ఈ దుర్మార్గులు తెలంగాణ రాష్ట్ర పోరాటంలో లేరు. ఇప్పుడు వచ్చే రాష్ట్రంలో కూడా ఇట్లా పేద బిడ్డలను, దళిత బిడ్డలను పొట్టన పెట్టుకుంటున్నటువంటి పాపాత్ములు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇలా చాలా బాధతో అంటా ఉన్నాం మిత్రులారా ఈ మాట.
నిజంగా చూడండి, ఒక చనిపోతే కనీసం ఐదు రోజులకెళ్ళి ఈ ఈ గురుకుల సంక్షేమ శాఖ ఆయన దగ్గరనే ఉన్నది, విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉన్నది, హోంశాఖ ఆయన దగ్గరనే ఉన్నది. ఎవరు? రేవంత్ రెడ్డి దగ్గర. ఆయననేమో ఇట్లా ఏడు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారానికి రేవంత్ రెడ్డి పోతా ఉన్నాడు. ఈడ పిల్లలు చచ్చిపోని ఏమన్నా కానీ ఆగమైపోని రాష్ట్రం, నీళ్లు లేకుండా ఆగమైపోని ఓవైపు ఇట్లా ఫుడ్ పాయిజన్ పెట్టేసి మంచి పౌష్టిక ఆహారం అందించకుండా ఈ విధంగా విద్యార్థులు చనిపోయినా సరే రేవంత్ రెడ్డి మాత్రము నేనేదో కట్టకట్టా అని చెప్పి టిట్ట ఊపుకుంటా మొత్తము ఏడు రాష్ట్రాలు తిరుగుతూ ఉన్నాడంట ఎన్నికల ప్రచారం కోసం. కాంగ్రెస్ పార్టీ గెలిపిరి, మీ రాష్ట్రాల్లో కూడా గిట్లనే చంపుతా పిల్లల్ని, మీ రాష్ట్రాల్లో కూడా గిట్లనే కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా, తినడానికి తిండి లేకుండా, పురుగులన్నం పెట్టి విషాహారం పెట్టి చంపేస్తాం మీ పిల్లల్ని అని చెప్పేసి ఈ విధంగా ప్రచారం చేస్తేందుకు ఈ మోతవారి తిరుగుతూ ఉన్నాడు. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, ఎవరికి మనం పట్టం కట్టినాము, ఎవరిని మనం అధికారంలో కూర్చోబెట్టినాము, చివరికి ఏం చేస్తున్నాడు వాడు అనేది ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎక్కడ పోయారు ఈ సోకాల్డ్ జర్నలిస్టులు అందరూ? ఆ రోజు ఒక ప్రవళిక అనేటువంటి అమ్మాయి నిరుద్యోగ యువత చనిపోతే ఎంతమంది గొట్టాలు మాట్లాడినాయి, ఎక్కడ పోయింది? క్యూన్యూస్ ఏడ వండుకుంది, ఆ మిగతా ఛానళ్ళు ఏడ వండుకున్నాయి, ఎందుకో పోయి దాని మీద ఎందుకో మాట్లాడతలేరు ఎవరు కూడా. ఏమైందిరా సమాజము? తెలంగాణ సమాజం మరీ గింత దుర్మార్గంగా తయారైంది ఇంద్ర నాయన. సమాజము దాన్ని మొత్తాన్ని మిస్లీడ్ చేసిరు ఈ సోకాల్డ్ యూట్యూబర్లు, ఈ బ్యాచ్ మొత్తం. పాపం చివరిగా బక్క జడ్సన్ లాంటి వాళ్ళు బయటకు వచ్చి పెడితేనే, బయట పెడితేనే ఈ విషయం బయటకు వచ్చింది. ఎక్కడ కూడా విషయాలు బయటకు పొక్కకుండా దాన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓవైపు ఏమో జిల్లాలల్లా ఈ కాంగ్రెస్ నాయకులు వాళ్ళ గూండాలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, దారుణాలు, మరోవైపు ఏమో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ విధమైనటువంటి ఘనకార్యాలు. ఎవరు చెప్పాలి దీనికి సమాధానం? ప్రభుత్వం ఎప్పుడు నిద్రలేస్తుంది? ఇంకా ప్రభుత్వ యంత్రాంగం ఇదేనా ప్రజాపాలన? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇట్లా మన బిడ్డలను పొట్టన పెట్టుకోవడమే మీ ఇందిరమ్మ రాజ్యం అంటే. ప్రజలారా అర్థం చేసుకోండి, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది? తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి చూపిస్తాను ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిదో రేవంత్ రెడ్డి కరెక్ట్గానే అన్నాడు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ దేశానికి చీకటి రోజులు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ దేశాన్ని ఎమర్జెన్సీ తీసుకొచ్చినటువంటి రోజులు, నియంత అంటే ఎలా ఉంటుందో ఇందిరమ్మని చూపించచ్చు. సో కాబట్టి అలాంటి నియంత పాలన తెస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. ఇప్పుడు ఇలా అదే నియంత పాలన కొనసాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కనీసం మాట్లాడలేము, ఎవడన్నా మాట్లాడితే కేసులు, ఎక్కడన్నా ఎవడన్నా ఏదైనా ట్వీట్ చేసినా, పోస్ట్ పెట్టినా, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఏ విధంగా పెట్టినా కానీ నిర్బంధాలు, ఎక్కడికక్కడ నిర్బంధాలు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి పాలన అందిస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఇంక ఎప్పుడు మేల్కొంటాడో ఏందో చూడాలి.
ఇంకా చూడు, భువనగిరి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తో తీవ్ర అవస్థకు గురై ఐదు రోజులుగా మృత్యువుతో పోరాడిన విద్యార్థి Prashanth మంగళవారం రాత్రి తుదిశ్వాస ఇచ్చారు. అయితే మంగళవారం రాత్రి చనిపోతే ఆ రాత్రి నుంచి మొత్తం పోలీస్ పహారాలనే ఉంది వ్యవహారం అంతా. ఈ అబ్బాయి మృతదేహం కూడా పోలీసుల వ్యవహారంలోనే ఉంది. పోలీసుల దాన్ని వందల మంది పోలీసు వాళ్ళు ఎక్కడికి కూడా పోనీయట్లేదు, మార్చిరి దగ్గరికి కూడా పోనీయలే నిన్న పోతే. అంటే ఈ విధమైనటువంటి వ్యవహారం వీళ్ళు చేస్తూ ఉన్నారు. పోలీసుల రాజ్యం నడుస్తూ ఉంది, రెడ్ల రాజ్యం నడుస్తూ ఉంది. భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం జబ్లిక్పల్లి పల్లికి చెందినటువంటి మహేష్ కుమారుడు Prashanth ఆరవ తరగతి చదువుతున్నాడు. ఈ నెల పన్నెండున బడిలో తిన్న టిఫిన్ ఫుడ్లో పాయిజన్ అవ్వడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. Prashanth తో పాటు ఇరవై నాలుగు మంది విద్యార్థులు వాంతులు విరోచనాలతో సతమతమయ్యారు. వీరిలో Prashanth పరిస్థితి విషమంగా ఉండడంతో పదమూడున హైదరాబాద్ తరలించారు. ఐదు రోజుల పాటు మృత్యుతో పోరాడిన ఆ చిన్నారి రెయిన్బో హాస్పిటల్లో మంగళవారం చనిపోయాడు. మిగిలిన వారిలో సికింద్రాబాదు గాంధీలో ముగ్గురు, ఉస్మానియాలో ఇద్దరు, భువనగిరిలో ఏడుగురు చికిత్స పొందుతున్నారు. ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్య, కుటుంబ సభ్యుల ఆందోళన ఆరోపణ. ఇదిలా ఉంటే Prashanth డెడ్ బాడీకి పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడికి అక్కడి పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. గాంధీ హాస్పిటల్ వద్ద తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొన్నది. ఇరవై నాలుగు గంటలైనా సిబ్బంది లేకపోవడంతో పోస్ట్ మార్టం స్టార్ట్ చేయకపోవడం కూడా గమనార్హం. ఇది ప్రభుత్వం ఏ విధంగా ఉందో తెలంగాణ రాష్ట్రంలో. ఇరవై నాలుగు గంటలు అయి తీసుకపోయినా కానీ మంగళవారం నాడు సాయంత్రం అక్కడ తీసుకపోయినా కానీ నిన్న సాయంత్రం దాకా పోస్ట్ మార్టం కాలే. అంటే కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ ప్రజాపాలనలో ఏ విధంగా ఉందో ప్రజలారా మీరే అర్థం చేసుకోండి. ఇది కాంగ్రెస్ ప్రజాపాలన కానే కాదు, ఇది దుర్మార్గ నీచ నికృష్టమైనటువంటి పాలన. మనం ఏరి కోరి పోయి ఏట్ల పడ్డాము, పొయ్యి పోయి నీళ్ళని బావిలో చూసుకొని దుంకి మనము కాలు చేతులు ఇరగొట్టుకొని సావు బతుకుల మధ్య కొట్లాడుతున్నాం మనము. మనం ఇప్పటికైనా సోయిలోకి రావాలి, ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. వీళ్ళకు చెప్పు తీసుకొని మనము చెప్పాలంటే రేపు మన ఓటు అనేటువంటి అస్త్రాన్ని ఉపయోగించుకోవాలి. వీళ్ళకు బుద్ధి చెప్తేనే వీళ్ళు కడుపులో భయం పెట్టుకొని పనిచేస్తారు. లేకపోతే ఈయన ఏదో కట్టకట్టినని ఈయన ఏడు రాష్ట్రాలకు పిలుచుడేందో, ఈయన పోయి ఆడ లిల్లిపుట్ రాజకీయం చేసుడేందో, ఇవన్నీ మనకెందుకండి? తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడం అంటే ఆయన ఏడు రాష్ట్రాలకు పోతారంట. ఈడ ఈడ ఇప్పుడు ఈడ ఉన్న సొమ్ముని ఇప్పటికే మొత్తము దందాలు, ట్యాక్స్ వ్యవహారం నడుస్తూ బయటపడ్డది. మొత్తం బి ట్యాక్స్ వ్యవహారం ఒక ఆయన, ఆర్ ట్యాక్స్ వ్యవహారం ఒక ఆయన, డబుల్ ఆర్ ట్యాక్స్ ఇంకొక ఆయన, దాని మీద జిఎస్టీలు, టీడీఎస్లు ఇట్లాంటివన్నీ వ్యవహారం నడుచుకుంటా ఆ ఆ ఇక్కడ తెలంగాణ వ్యాపార వర్గాల నుంచి వసూలు చేసుకున్నటువంటి దందా డబ్బులు మొత్తం తీసుకుపోయి ఇతర రాష్ట్రాలు కేంద్రానికి ఢిల్లీకి పంపిస్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా ఉంటే ఈయన ఏడు రాష్ట్రాలకు పోయి దిద్ది అలగబెడతారంట. ఇక్కడ కనీసము ఆయన ఏడు రాష్ట్రాలకు పోతా ఉన్నాడు, కానీ ఇక్కడ కనీసము ఆ మార్చరీలో ఏమంటారు చేయడానికి పోస్ట్ మార్టం చేయడానికి సిబ్బంది కూడా లేరు. Twenty four hours twenty four hours నుంచి సిబ్బంది కూడా లేరు. ఇది పరిస్థితి.
కుటుంబ సభ్యులతో మాట్లాడనివ్వకుండా పోలీసుల ఓవర్ యాక్షన్ కూడా చేసిరు. పటిష్ట బందోబస్తు మధ్య మధ్య Prashanth పోస్ట్ మార్టం నిర్వహించారు. చిరంజీవ అని ఆశీర్వదిస్తూ మురిసిపోయే తమ బిడ్డ నేడు విగత జీవిగా కనబడుతుండటంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. పాపం ఆ తల్లి గోస చెప్పలేం, ఆ తల్లి బాధని గోసని చెప్పలేకపోయినాం మేము. మా మన మన రిపోర్టర్ ఆడికి పోయినాటికి ఆమెకు ఆమె స్పృహ తప్పి పడిపోతే ఆమెను తీసుకొని పోయారు. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాత, వాళ్ళ నాయనమ్మ గోడు గోడున విలపిస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి నీకు ఆ పాపం తగులుతుంది రేవంత్ రెడ్డి, వంద శాతం. నీకో నీ బిడ్డలకో లేకపోతే నీ నీ కుటుంబ సభ్యులకు ఆ ఉసురు తగులుతుంది, వంద శాతం తగులుతుంది. ఆ బిడ్డలను ఇట్లా పొట్టన పెట్టుకుంటున్నావు నువ్వు చూడు. సర్కారు నిర్లక్ష్యంతో ఒక విద్యార్థి బలి అయినా ఒక్కరంటే ఒక్కరు కూడా వారిని పరామర్శించడానికి రాలేదు. కొంతమంది కాంగ్రెస్ నేతలు Prashanth నాయనమ్మకు ఇంకా వీళ్ళు ఏం చేసిరంటే అది కూడా చూపిస్తా మీకు. ఇరవై వేలు ఇచ్చిపోతారంట, ముప్పై డెబ్బై వేలు వెలగట్టిరంట. ఇది Prashanth చనిపోతే వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టినటువంటి వెల ఎంత అయ్యా, రేట్ ఎంత, వాళ్ళ వాల్యూ ఎంత అంటే ఒక ఇరవై వేలు డెబ్బై వేలు రూపాయలు అని ఉంటా. మీ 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 పిల్లలు కూడా ఇట్లా విషాహారం తిని చనిపోండి, మేము కూడా తలా ఇంత చందాలు వేసుకొని మేము గూగుల్ పేలు ఫోన్ పేలు పెట్టి వసూలు చేసుకొని నీకు అదే ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చేస్తాం. ఈ నాయకులు బిడ్డలు, ఈ అధికారుల బిడ్డలు ఇట్లనే చచ్చిపోతే మేము కూడా గట్లనే చేస్తాం వచ్చి. అంత్యక్రియల కోసం డెబ్బై వేలు ఇవ్వగా ఆ డబ్బును కూడా గాంధీలో ఎవరో దోచుకుపోయారని సమాచారం. ఒక ఒక పక్క పట్టెడు దుఃఖము, మరో పక్క చేతగాని అసమర్థ ప్రభుత్వాలపైన పట్టరాని కోపము, తమ బిడ్డను తిరిగి తీసుకొచ్చేది ఎవరని ప్రశ్నించే చూపులు అక్కడ ఉన్నవారి మనసులను కదిలించాయి. ప్రాణాపాయ స్థితిలో ఉండి కొట్టుమిట్టాడుతున్న తమ బిడ్డకు వైద్యం అందించడంలో హాస్టల్ యాజమాన్యం నిర్లక్ష్యం వహించడం వల్లనే ప్రాణాలు కోల్పోయారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. Prashanth చనిపోవడం ముమ్మాటికి ప్రభుత్వ హత్యనని అంటున్నారు. Prashanth చనిపోయిన Prashanth ఒక అక్క ఒక తమ్ముడు కూడా ఉన్నాడంట. పాపం ఆ చిన్నోడికి ఇంకో అక్క ఇంకో తమ్ముడు కూడా ఉన్నాడు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన అధికారులు గురుకులంలో ఫుడ్ పాయిజన్ తో అస్వస్థతకు గురైన గుట్టు చప్పుడు కాకుండా విద్యార్థులకు వైద్యం అందించడం పట్ల పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ముమ్మాటికి ప్రభు Prashanth మరణం ప్రభుత్వ హత్యనని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నారు. సీటు కోసం ఒక గురుకుల గురుకుల చుట్టూ తిరిగే రోజుల నుంచి వామ్మో గురుకులాలు అనేటువంటి రోజులు వచ్చాయని వాపోతా ఉన్నారు. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గురుకులాలకి సెక్రటరీగా ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుండే ఆ గురుకులాలు. అలా సీట్ దొరకడం అంటే అదేదో పెద్ద కాన్వెంట్ స్కూల్లో కావచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ స్కూల్లో కావచ్చు, ఇట్లాంటి స్కూల్లో మనకు సీట్ దొరికినట్టుగా అనిపిస్తూ ఉంటుండే. అలా చదువు కూడా అంత నాణ్యతగా ఉంటుండే, ఫుడ్ కానీ వాళ్ళ ఆరోగ్యం కానీ ప్రతిదీ పక్కడబందీగా కార్యాచరణ ప్రకారం ఏ రోజు ఏం ఫుడ్ పెట్టాలి, ఏ రోజు ఏ రకమైనటువంటి పౌష్టిక ఆహారం అందించాలన్నది ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు పర్యవేక్షణలో ఉండేది. అధికారులు కడుపులో భయం పెట్టుకొని పనిచేసేటోళ్ళు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంత నిబద్ధతగా ఉన్నాడు. దానిపైనటువంటి ప్రభుత్వము ఆ గురుకులాల పట్ల అంత నిబద్ధతగా ఉండి ఆయనకు అంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది అప్పుడు. కాబట్టి ఆ రోజు గురుకులాలు అంటే మంచి ఉన్నత స్థాయి, ఉన్నత స్థానాల్లోకి పోయిర్రు. ఆ రోజు అంత నాణ్యమైనటువంటి వ్యవహారం నడిచింది కాబట్టే బిడ్డలు ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కిర్రు, మంచి మంచి ఘనత సాధించారు. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది? గురుకులాలకు పోవాలంటే భయం అవుతా ఉంది. నా బిడ్డ బతికి వస్తాడో చనిపోయి వస్తాడో, అల్లకపోతే అందులో జైన్ చేస్తే ఏమవుతుందో అన్నటువంటి ఆందోళన తల్లిదండ్రుల లోపల కనపడతా ఉంది. చనిపోయినటువంటి ఆ ఆ బిడ్డను తీసుకురాగలుగుతామా? ఎంత మొత్తుకున్నా, ఎన్ని మాట్లాడినా, ఏం చేసినా, ఎవడొచ్చి పరామర్శించినా, ఏం చేసినా ఆ బిడ్డను తీసుకురాగలుగుతామా? ఆ బిడ్డతో జ్ఞాపకాలు మళ్ళీ తీసుకురాగలుగుతామా? అవుతుందా అసలు? అది సాధ్యమవుతుందా? మీ చేతిలో ఉన్న పని ఏంటిది? మీరు మంచి ఆహారం అందించాలి. ఎప్పుడు ఏ రకమైనటువంటి చిన్న దగ్గు, తుమ్ము, జ్వరము ఏమొచ్చినా కానీ వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించి వెంటనే వాళ్లకు అది చేయాలి. చిన్నపిల్లలు ఇప్పుడు పెద్దోళ్ళకంటేనేమో వాడు చెప్పుకోగలుగుతాడు, ఈ చిన్నపిల్లలకు కొంతమంది చెప్పుకోలేరు. ఏ ఆ ఆటలో పడో లేకపోతే దానిలో పడో అదవుతారు. Prashanth స్పృహ కోల్పోయిన తర్వాతే కుటుంబ సభ్యులకు హాస్టల్ మేనేజ్మెంట్ సమాచారం అందించడాన్ని పలువురు తప్పుపడతా ఉన్నారు. అంటే ఎప్పుడైతే అబ్బాయికి ఏమంటారు ఫుడ్ పాయిజన్ అయిందో వెంటనే చెప్పలే. ఎప్పుడైతే కోమా స్టేజ్కి పోయిండో ఆ కోమా స్టేజ్కి పోయిన తర్వాత ఆల్మోస్ట్ చెప్పారు. నిన్న వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు. అంటే హాస్పిటల్ అడ్మిట్ అయిన టూ డేస్ తర్వాత చెప్పారంట, కోమా స్టేజ్కి పోయిన తర్వాత. చనిపోయిన బాలుడు కుటుంబాన్ని అధికారులు కనీసం పలకరించకపోగా పలకరించకపోగా దేనికి సంకేతమని నిలదీస్తా ఉన్నారు. విద్యాశాఖ, సంక్షేమ శాఖ మంత్రులు లేకపోవడం వల్లే వస్త్ర కల్పనలో నిర్లక్ష్యంతోనే విద్యార్థులు మృత్యువాత పడుతున్నారని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. బంగారు భవిష్యత్తు కోసం గురుకుల బాట పడితే కలుషిత ఆహారం తిని విద్యార్థి నిండు ప్రాణాలు బలైందని వాపోతున్నారు. కుటుంబ సభ్యులకు పది లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఏం పది లక్షలు ఇచ్చి ఏం ఉద్యోగం ఇస్తే ఈ చిన్నోడు తిరిగి వస్తాడు చెప్పు. ఇక హరీష్ రావు స్పందించిండు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా దీని మీద స్పందించిండు. గురుకుల పాఠశాలలో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటన పైన మాజీ గురుకుల పాఠశాల సెక్రటరీ ఆ బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఇంతకంటే ఇంకేమైనా ఘోరం ఉంటుందా? పసి బాలుడి చావుకు ముమ్మాటికి ప్రభుత్వ హత్యే. గురుకుల పాఠశాలల్లో క్షేత్రస్థాయిలో నియంత్రణ లోపించింది, కొంచెం వ్యవస్థను చక్కదిద్దండి అని నేను ఎన్నిసార్లు బహిరంగంగా వేడుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుండె కరగలేదు. ఎందుకు కరుగుతుంది? చనిపోయేది ఆయన, ఆయన బిడ్డలు కాదు కదా, ఆయన కుటుంబీకులు కాదు కదా. ఆయన బిడ్డ బిడ్డనో బిడ్డ కొడుకులో ఇట్లాంటి వాళ్ళకు ఇబ్బంది అయితే ఆయనకు నొప్పులు వస్తాయి, లోపలికి వెళ్ళి బాధ అనిపిస్తుంది. చనిపోయింది ఎవరో ఒక పాప, ఒక దళిత కుటుంబానికి సంబంధించిన ఒక బిడ్డ, పేద బిడ్డ.
ఆయనకేం నొప్పి ఉంటుంది, ఆయనకేం బాధ ఉంటుంది? ఆయనకి ఇప్పుడు ఏడు రాష్ట్రాలలో తిరుగుతందుకు మంచిగా ఆయన ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వం సొమ్ముతోటి మనం కట్టినటువంటి పన్నులు, మనం పాల మీద, నీళ్ళ మీద, పెన్ను మీద, పెన్సిల్ మీద, ప్రతి ఒక్క దాని మీద మనం కట్టేటువంటి పన్నులతోటి ఆయన ఇలా కులుకుతా ఉన్నాడు. కుర్చీలో కూర్చొని ఏడు రాష్ట్రాలు తిరుగుతాడంట ప్రచారం, ఇట్లా ఇట్లా ఊపుకుంటా. ఈడ చెప్పిన అబద్ధాలు, ఈడ పెట్టిన లంగ లంగ లఫంగ లుచ్చ మాటలు సరిపోలేదని ఇక ఏడు రాష్ట్రాలకు తిరిగేసి అన్ని అదే అబద్ధాలు చెప్పుకుంటూ వస్తాడంట. ఇది ఈ విధంగా ఉంది వ్యవహారం. ఇంకా చూడు, ఇంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా స్పందించారు. ఇక ఇరవై నాలుగు గంటలు విద్యార్థుల ఆరోగ్యాన్ని పరీక్షించేలా ఆనాడు కేసీఆర్ హయాంలో పెట్టిన పనేసియా కమాండ్ సెంటర్ విజిలెన్స్ వ్యవస్థ పూర్తిగా నేడు నిరాదరణకు గురైంది. అసలు వాళ్ళు ఉంటే కదా, ఈ అధికారులు పనిచేస్తే కదా, ఎవడన్నా పనిచేస్తలేడు. ప్రభుత్వ ఆఫీసులల్లో ఏ అధికారి కూడా పనిచేస్తలేడు. ఇప్పుడు మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏసీబీ కేసులు ఘోరంగా పెరిగినాయి. అంటే లంచం తీసుకుంటా ఘోరంగా పెరిగినాయి. ఎందుకంటే వీళ్ళు సోమరిపోతులు తయారయ్యారు. వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పైరవీల రాజ్యం. ప్రభుత్వ అధికారులు కాలు మీద కాలు వేసుకొని, కుర్చీ మీద కాళ్ళు వార్లా జాపి, ఫ్యాన్ వేసుకొని, ఏసీలు వేసుకొని, మంచిగా టిక్ టాక్లో వీడియోలు, రీల్స్ ఇవి చూసుకుంటా, షార్ట్స్ చూసుకుంటూ టైం పాస్ చేసేటువంటి కాలం ఇది కాంగ్రెస్ కాలం అంటే అని చెప్పేసి వాళ్ళు పని చేస్తలేరు. చేసినా కానీ లంచాలు తీసుకుంటారు. అందుకే ఏసీబీ కేసులు ఘోరంగా పెరిగినాయి. సో కాబట్టి ఈ విధంగా ఉన్నది. ఆయన రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా స్పందించాలన్నమాట. స్పందించినటువంటి పాపాన పోలే.